మెదక్ జిల్లా కొల్చారం మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల నుండి బీజేపీ కొల్చారం మండల పార్టీ అధ్యక్షుడు పాతూరి దయాకర్ గౌడ్ ఆధ్వర్యంలో చెలో అల్లాదుర్గ్ విశాల్ జనసభకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వస్తున్న సందర్భంగా మండలం నుండి బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలి వెళ్లారు. రంగంపేటలో బూత్ అధ్యక్షుడు గిరి ఆధ్వర్యంలో సుమారు 300 నుంచి 400 మంది కార్యకర్తలు, నాయకులు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా రంగంపేట బూత్ అధ్యక్షులు గిరి మాట్లాడుతూ మెదక్ గడ్డపై బీజేపీ జెండా ఎగరవేస్తామని, బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు భారీ మెజారిటీతో గెలుపొందడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు దయాకర్ గౌడ్ మాట్లాడుతూ ప్రపంచ దేశాలకు భారతదేశ మహోన్నత తెలియజేసిన మహనీయుడు నరేంద్ర మోదీ అని, దేశం సుభిక్షంగా ఉండాలంటే మోడీతోనే సాధ్యమని, బీజేపీ పార్టీ కమలం పువ్వుకు ఓటు వేసి రఘునందన్ రావును భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొల్చారం మండల incharge Mahesh, parliament co convener Srinivas, నాయకులు గంగాధర్, సాయి, పోచందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ మన ప్రధానమంత్రి అల్లదుర్గం దగ్గర భారీ బహిరంగ సభకు ఈరోజు మేము రంగంపేట గ్రామం నుంచి 300 నుంచి 400 మంది వరకు మేము భారీగా తరలి వెళ్ళడం జరుగుతుంది. కావున ఇప్పుడు ఈ ఎంపీ ఎలక్షన్లో మా మెదక్ జిల్లా నుంచి మేము <clears throat> Narendra Modi గారి ఆధ్వర్యంలో రగన్నకు మేము రంగంపేట నుంచి మంచి మెజారిటీ ఇచ్చి మేము గెలిపించుకుంటామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
నేను మీ Nalagama Srinivas, Bharatiya Janata Party parliament co convener. ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారి సభకు ఇన్ఛార్జ్గా వచ్చినాను. కొల్చారం మండలంలో ప్రతి ఒక్క విలేజ్లో నేను వెళ్తూ ఉంటుంటే ఎండను సైతం లెక్క చేయకుండా ప్రజలు స్వచ్ఛందంగా మేమొస్తాం మేమొస్తాం అని చెప్పేసి పెద్ద ఎత్తున తరలి రావడం జరుగుతుంది. కొన్ని చోట్లనైతే 100% మాకు వెహికల్స్ దొరకక చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము కూడా వస్తాం మోడీ గారిని చూడటానికి అని చెప్పి చాలామంది ఆడనోళ్ళు, ముసలోళ్ళు, పిల్లలు వాళ్ళందరూ వస్తామని చెప్పి ఇది చేస్తున్నారు. పెద్ద ఎత్తున తరలిస్తున్నాం ఈరోజు. కాబట్టి ఏంటంటే మోడీ గారు ఏదైతే అన్నారో ఫిర్ ఏక్ బార్ 400 అని చెప్పేసి అన్నారు. ఆ 400 సీట్లలో మనం మెదక్ పార్లమెంట్ రఘునందనరావు గారు గెలిచి ఆ 400 సీట్లలో భాగస్వామ్యం కాబోతుంది. దాన్ని నేను చాలా సంతోషిస్తున్నాను. ఎర్రటి ఎండను ఎండను కూడా సైతం లెక్క చేయకుండా మా కార్యకర్తలు, మా తమ్ముళ్ళందరూ కూడా ఉదయం నుంచి తిండి తిప్పలు లేకుండా కూడా ప్రజలను పెద్ద ఎత్తున వారికి వెహికల్స్ ప్రొవైడ్ చేసి వాళ్ళందరికీ కూడా స్వచ్ఛందంగా వచ్చే వాళ్ళందరినీ కూడా తీసుకురావడానికి నేను <clears throat> చాలా కష్టపడుతున్నారు. కాబట్టి ఈ జరగబోయే సభ తెలంగాణలో 17 సీట్లలో 15 సీట్లు మేము పక్కా గెలుస్తామని చెప్పి మరొకసారి చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. మా మెదక్తో పాటు జహీరాబాద్ సీట్ కూడా పక్కా గెలుస్తాం. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఒక్కటే విషయం చెప్పదలుచుకున్నా, అవినీతి పరుడు వెంకట్రామరెడ్డిని గెలిపిస్తారా? అడ్రస్ లేని నీలం మధుని గెలిపిస్తారా? చదువుకున్న ప్రజా గొంతుక రఘునందన్ రావు గారిని పిలుస్తారా? ఒక్కసారి నేను సూటిగా మెదక్ ప్రజలను అడుగుతున్నా. అట్లాగే బీఆర్ఎస్ కోటేస్తే రాష్ట్రాన్ని అమ్మేస్తారు, కాంగ్రెస్ కోటేస్తే దేశాన్ని అమ్మేస్తారు, ఒక బీజేపీ కోటేస్తే దేశాన్ని రక్షించే పార్టీ బీజేపీ. कौन करेगा, कौन करेगा देश का रक्षा? हम करेगा, हम करेगा అనాలి. కాబట్టి ఈ ప్రపంచమే మోడీ వైపు చూస్తుంది. కాబట్టి జరగబోయే ఎన్నికల్లో తెలంగాణలో 15 సీట్లు రాబోతున్నాయి. 400 సీట్లు మేము దేశవ్యాప్తంగా గెలుచుకొని మరొకసారి మూడోసారి ప్రధానిగా మోడీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!
ఈరోజు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సభకు కొల్చారం మండలం నుంచి వేలాది మంది కార్యకర్తలు, అభిమానులు, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తరలి వెళ్ళడం జరుగుతుంది. మరియు దేశ భవిష్యత్తు నిర్ణయించేటటువంటి రాబోయే సార్వత్రిక ఎన్నికలు ఏదైతే ఉన్నాయో అది ఖచ్చితంగా మూడవసారి కూడా మన నరేంద్ర మోడీ గారు అధికారంలోకి రావడము అతిశయోక్తి ఏం లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి చేతుల్లోనే దేశం ఉంటే దేశం సుభిక్షంగా, సురక్షితంగా ఉంటుందనేటటువంటి ఒక సంకల్పంతో ప్రతి పౌరులు, ముసలి వాళ్ళ నుంచి యువకుల వరకు అందరూ కూడా మోడీ గారికి ఓటు వేసి గెలిపిస్తామని చెప్పేసి ప్రతి పల్లెల్లో కూడా చెప్పడం జరుగుతుంది. మరి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి రాకముందు భారతదేశం వేరు, నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశం వేరు. మరి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశము ప్రపంచం అంటే ప్రపంచంలో భారతదేశం యొక్క గొప్పతనం ఏంటో కూడా ప్రపంచ దేశాలన్నిటికీ కూడా తెలియజేసినటువంటి ఒక మహోన్నత వ్యక్తి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మరి అదేవిధంగా మాటలే కాకుండా చేతల్లో కనుక చూసినా కూడా అన్ని రంగాలలో కూడా ఈనాడు దేశం అభివృద్ధి పథంలో నడుస్తుంది. మౌలిక సదుపాయాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, హైవేలు కావచ్చు, రైల్వేలు కావచ్చు, ఎయిర్వేస్ కావచ్చు, అదేవిధంగా దేశంలో విద్యారంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, ఈ రకంగా ఏ చూసినా కూడా అన్నింటిలో భారతదేశం గణనీయమైనటువంటి అభివృద్ధిని సాధిస్తుంది. అతి ముఖ్యంగా ప్రపంచంలో సంభవించినటువంటి ఒక విపత్తు నుంచి కోట్లాది మంది ఉన్నటువంటి భారతదేశ పౌరులందరినీ కూడా సురక్షితంగా కాపాడినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మరి కరోనా సమయంలో వేరే దేశం వాళ్ళు డబ్బులకు టీకాలు ఇస్తే నరేంద్ర మోడీ గారు దేశ ప్రజలందరికీ కూడా ఉచితంగా టీకాలను పంపిణీ చేసి కేవలం భారతదేశమే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలకు కరోనా టీకాను పంపిణీ చేసి ప్రపంచ దేశాల ప్రజలను కాపాడినటువంటి ఒక కారణ జన్ముడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి అటువంటి వ్యక్తి మళ్ళీ మనము గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మెదక్లో రఘునందన్ రావు గారిని కూడా ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, లాయరు, విఘ్నత కలిగినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనను కూడా మనం గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈరోజు వేలాది మందిగా నరేంద్ర మోడీ గారి సభ కోసం వెళ్ళడం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
రఘునందన్ గారి నాయకత్వం! రఘునందన్ గారి నాయకత్వం!